హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో నైమిశారణ్యం క్షేత్రం గురించి తెలియచేస్తున్నాం. నైమిశారణ్యం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో సీతాపూర్ నుండి ముప్పై రెండు కిలోమీటర్ల దూరములో ఆటవీ ప్రాంతములో ప్రశాంత వాతావరణంలో ఉంది. లక్నో నుండి సీతాపూర్ రైలులో చేరుకుని నైమిశారణ్యం బస్సు లేదా టాక్సీలో చేరవచ్చును. వారణాసి, కాశీ నుండి యాత్రికులు నైమిశారణ్యం తరచూ టాక్సీలో ప్రయాణిస్తూ ఉంటారు. విమాన ప్రయాణం చేయువారు లక్నో వరకు విమానంలో, లక్నో నుండి టాక్సీలో నైమిశారణ్యం చేరవచ్చు. నైమిశారణ్యంలో వివిధ ఆశ్రమాలు మరియు హోటల్స్ నందు బస మరియు భోజన సౌకర్యాలు ఉన్నవి. ప్రముఖంగా శ్రీ జ్ఞానసాయి మందిరం, త్రిశక్తిధామ్ నందు వసతి, భోజనం లభ్యం. జ్ఞానసాయి మందిరంలో బసతోపాటు టీ, భోజనం, టిఫిన్ ఉచితంగా అందజేస్తారు. మరియు బసకు అద్దె ప్రాతిపదికపై గదులు లభ్యమగును. నైని గెస్ట్ హౌస్ నందు రూమ్ బుక్ చేసుకొనవచ్చును. కానీ భోజన వసతి లేదు. సమూహంగా వెళ్లిన వండుకును సదుపాయం కలదు. త్రిశక్తిధామనను ఆలయం మరియు వసతి సముదాయం ప్రాచుర్యంలో ఉంది. ఇందు ఉచితముగా భోజనం మరియు బసకు అద్దె ప్రాతిపదికపై గదులు లభ్యమగును. మహావిష్ణువు స్వయంభూగా వెలసిన ఎనిమిది దివ్యక్షేత్రములు శ్రీరంగం శ్రీరంగనాథస్వామి, కడలూరు వద్ద భూవరాహస్వామి, తిరునల్వేలి వద్ద వనమామలై పెరుమాళ్ లేదా శ్రీతోతాద్రినాథన్, గండకి నదీ తీరమున ముక్తినాథ్, పుష్కర్ నందు వరాహ, నైమిశారణ్యం నందు చక్రతీర్థం వద్ద లక్ష్మీనారాయణ, కర్ణాటకలో కేసరగాడ్ వద్ద అనంతపద్మనాభస్వామి మరియు ఉత్తరాఖండ్ నందు బద్రీనాథ్. దేశంలో ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో వారణాసి, అయోధ్య, ప్రయాగరాజ్ తదితర ప్రదేశాలు పురాణాలయందు ప్రముఖంగా ప్రసిద్ధి చెందాయి. ఇందులో కొన్ని ప్రదేశాలు అద్భుతాలకు, పురాణ కథలకు ప్రసిద్ధి చెందాయి. అలా ప్రసిద్ధి చెందిన ప్రదేశాలలో నైమిశారణ్యం ప్రముఖమైన దివ్యప్రదేశం. హిమాలయాల్లో మానస సరోవర్ నందు ప్రతిరోజూ బ్రహ్మ ముహూర్త సమయంలో ముక్కోటి దేవతలు స్నానం చేసి కైలాస పర్వతంపై పార్వతీ సమేతుడై కొలువున్న మహాశివుని పూజిస్తారని పురాణాల్లో చెప్పబడింది. అట్లే వారణాసి, కాశీ లో మణికర్ణికా ఘాట్ నందు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ముక్కోటి దేవతలు మణికర్ణికా ఘాట్ నందు స్నానం చేసి విశ్వనాథుని పూజిస్తారని తెలుపబడింది. కలియుగంలో ఋషులు మరియు దేవతలు నైమిశారణ్యంలో వృక్షముల రూపంలో నివసిస్తున్నారని చెప్పబడింది. నైమిశారణ్యంగా ప్రాచుర్యం పొందిన నైమిశారణ్యకు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు మరియు సతీదేవి కథనాలతో సంబంధం ఉన్నది. నైమిశారణ్యం హిందూ మతమునకు చెందిన దేవతల నివాసము. విష్ణుమూర్తి యొక్క ఎనిమిది స్వయంభూ క్షేత్రములందు నైమిశారణ్యం నందలి శ్రీ లక్ష్మీనారాయణ తీర్థం ఒకటిగా గుర్తింపు పొందింది. ఇచ్చటనే సూతమహర్షి శౌనికాది ఋషులకు సత్యనారాయణ వ్రతకల్పం బోధించాడని, వ్యాసమహర్షి నైమిశారణ్యంలో తపస్సు చేసి భాగవతం రచించాడని ప్రసిద్ధి.
నైమిశారణ్యం గురించి పురాణాల్లో అనేక విషయాలు తెలుపబడ్డాయి. ధర్మం స్థాపించడానికి నైమిశారణ్యము అనువైన ప్రదేశంగా దేవతలు గుర్తించారు. వృత్తాసురుడను రాక్షసరాజు ముందుగా తయారుకాబడ్డ ఆయుధంచే, కర్రతో, లోహంతో చేయబడ్డ ఆయుధం వల్ల మరణం కలుగకుండా వరం పొందాడు. పిమ్మట స్వర్గలోకం ఆక్రమించి ఇంద్రుని సింహాసనం నుండి మరియు దేవలోకం నుండి వెడలగొట్టాడు. సింహాసనం మరియు రాజ్యం పోగొట్టుకుని ఇంద్రుడు విష్ణువు సహాయం అర్థించాడు. విష్ణువు నైమిశారణ్యంలో తపస్సు చేస్తున్న దధీచి మహర్షి వెన్నెముకతో చేసిన ఆయుధంతోనే వృత్తాసురుని సంహరించుట సాధ్యపడుతున్ని తెలిపాడు. ఇంద్రుడు ఇతర దేవతలతో దధీచి మహర్షిని కలిసి వృత్తాసురుని సంహరించుటకు సహాయం కోరాడు. దధీచుడు అంగీకరిస్తూ తన జీవితం ముగించటానికి ముందు అన్ని పవిత్ర నదులందు స్నానం చేయాలనే కోరిక వ్యక్తం చేశాడు. ఇంద్రుడు సమయాభావం కాకుండా అన్ని నదుల నీరు నైమిశారణ్యం తెచ్చి దధీచి మహర్షి కోరిక తీర్చాడు. పవిత్ర జలాలతో స్నానం చేసి పునీతుడైన దధీచి మహర్షి తన జీవితం ముగించగా దేవతలు దధీచి వెన్నెముకతో వజ్రాయుధం రూపొందించారు. వజ్రాయుధంతో వృత్తాసురుని ఓడించి ఇంద్రుడు తన దేవలోకం తిరిగి పొందాడు. అందువల్ల నైమిశారణ్యం పవిత్ర నదీజలాలతో పావనమైంది. నైమిశారణ్య క్షేత్రాన్ని తపోవనం అని పిలుస్తారు. నైమిశారణ్యం తొమ్మిది తపోవనములైన దండకారణ్యము, సైంధవారణ్యం, పుష్కరారణ్యం, బద్రికారణ్యం, ఉత్పలారణ్యం, జంబుకారణ్యం, గురుజంగలరణ్యం మరియు అరుపుతారణ్యంలతో పాటుగా తొమ్మిదవది. నైమిశారణ్యం యందు ప్రధాన దైవం అరణ్యమునందలి వృక్షములు. కావున పూజలు అడవినందలి వృక్షములకు చేయుదురు. విష్ణువు మరియు ఋషులు ఇప్పటికినీ ఇచ్చట వృక్షముల రూపంలో నివసించుచున్నట్లు తలచెదరు. తులసీదాసు రామచరితమానస్ ఇచ్చటనే రచించినాడు. వేదవ్యాసుడు మహాభారతగాథను మొదట తన కుమారుడైన శుకమహర్షికి ఇక్కడనే చెప్పాడు. పిమ్మట తన శిష్యుడైన వైశంపాయనికి పారాయణ చేసి చెప్పగా సూతుడు మరోసారి శౌనకాది మునులందరికీ ఇక్కడే చెప్పాడు. శూద్రుడైన సూతమహర్షి ఈచట నివసించి పద్దెనిమిది పురాణములు శౌనకాది మహర్షులకు పురాణములు ప్రవచించినాడు. ఈ అరణ్యంలో దాదాపు ఎనభై నాలుగు వేల మంది మునులతో శౌనక మహర్షి సమావేశమై భాగవత పారాయణం చేశాడని చెబుతారు. నైమిశారణ్యం ఆటవీ ప్రాంత మగుట వలన విహారకేంద్రముగా ఉంటుంది. నైమిశారణ్యము దర్శించిన భక్తులు ప్రతినిత్యము అనుభవించుచున్న కలుషిత వాతావరణము దూరముగా ఆడవుల మధ్య ప్రశాంత వాతావరణము మరియు ఆహ్లాదకరమైన ప్రకృతిలో సత్యయుగము నాటి అనుభూతిని పొందవచ్చును. పిల్లలకు మన సంస్కృతి సాంప్రదాయాల గురించి వివరంగా తెలియచేయడానికి మరియు వయస్సుతో నిమిత్తం లేకుండా ఆహ్లాదకరంగా గడపడానికి అనువైన ప్రదేశం. నైమియనగా చక్రము మరియు నైమిష్ననగా పడినచోటు చక్రము పడిన ప్రదేశము ఆగుటవలన ఈ ప్రదేశము నైమిశారణ్యమని పేరుకాంచినది. మునులు తమను కలియుగ పరిణామముల నుండి కాపాడుకొనుటకు ఆశ్రయము పొందగోరి బ్రహ్మను కలిసి కలిప్రభావము పడకుండా ఆరాధనకు అవసరమైన ఫలములు దొరకు ప్రదేశము చూపమని కోరగా బ్రహ్మ ఒక దర్భను ఉంగరముగా చేసి భూమిపై వదలి ఆ ఉంగరము నిలుచుపర్యంతము అనుసరించి అదిపడిన చోట తపము చేసుకోమ్మని తెలిపినాడు.
భూమిపై ఆ ఉంగరము నమోమాయాచక్రముగా నైమిశారణ్యమునందు భూమిని తాకి నైమిశారణ్యములోని చక్రతీర్థ ప్రాంతము వచ్చుసరికి భూమిన చీల్చుకొని ఒక పెద్ద నీటి ప్రవాహము ఏర్పాటు చేయుచు భూమినందు కలసిపోయినది. ఆ నీటి ప్రవాహము అదుపు చేయమని బ్రహ్మని మునులు కోరగా వారి కోరిక మన్నించి బ్రహ్మ లలితాదేవితో కలసివచ్చి నీటి ప్రవాహమును అదుపు చేసినాడు. ఆ చక్రము చక్రతీర్థము ఆనుకొలను ఏర్పాటుకు మరియు కొలనునందు స్నానం చేయుట ద్వారా పాపములు నశింపచేయుటకు కారణమైనది. మహాభారతము నందు తెలిపిన ప్రకారము చక్రతీర్థమునందు స్నానము ఆచరించిన మానవుడు పాపముల నుండి విముక్తుడై బ్రహ్మలోకము పొందునని తెలుపబడినది. మునులు తపస్సు చేయగా విష్ణువు దర్శనమిచ్చి వారు చేసిన తప ఫలమును స్వీకరించినాడు. విష్ణువు దుర్జయుని వానిరాక్షస పరివారమును ఈచోటనే సంహరించినాడు. విష్ణువు చక్రాయుధముతో చక్రకుండము ఆవిర్భవించింది అని నమ్మకం. ఆలయమందలి ప్రధాన దైవమును చక్రనారాయణుడు అని, స్వామిని దేవరాజ పెరుమాళ్ అని, శ్రీహరి అని, అమ్మవారిని లక్ష్మిగాను పుండరీకవల్లిగాను తలంచెదరు. లక్ష్మీనారాయణుని ఆలయం గోమతీనది ఎడమ గట్టుపై ఉన్నది. శతరూప, స్వయంభువ అనువారు నారాయణుని పుత్రునిగా పొందగోరి ఇచ్చటనే వేల సంవత్సరములు తపస్సు చేసినారు. దివ్య ప్రబంధమునందు పన్నెండు మంది ఆళ్వారులు కీర్తించిన నూట ఎనిమిది దివ్యదేశములలో లక్ష్మీనారాయణుని ఆలయం ఒకటి. నైమిశారణ్యంనందు లలితాదేవి ఆలయము అతి పురాతనమైనది. దక్షయజ్ఞములో అవమానింపబడిన సతీదేవి యోగాగ్ని ప్రవేశము చేసిన పిమ్మట శివుడు తన భుజంపై ఆమె శరీరము ధరించి శివతాండవం చేయుట ప్రారంభించినాడు. అప్పుడు శ్రీమహావిష్ణువు తన సుదర్శన చక్రముతో సతిశీరం యాభై ఒకటి భాగములుగా ఛిద్రం చేసినాడు. సతిహృదయం నైమిశారణ్యంనందు పడినట్లు తెలియుచున్నది. యాభై ఒకటి శక్తి పీఠములలో ఇది ఒకటి. బ్రహ్మదర్భను ఉంగరంగా చేసి భూమిపైకి వదలినప్పుడు భూమిని తాకి నైమిశారణ్యములోని చక్రతీర్థ ప్రాంతము వచ్చుసరికి భూమిని చీల్చుకుని ఒక పెద్ద నీటి ప్రవాహం ఏర్పాటు చేస్తూ భూమిలో కలసిపోయి చక్రం అదృశ్యమైన పిమ్మట ఆ ప్రదేశం నుండి ఒక పెద్ద నీటి ప్రవాహం లింగరూపములో పైకి ఎగసినది. ఋషులు శక్తిని ప్రార్థించగా శక్తి నీటి ప్రవాహం నిలిపివేసింది. నైమిశారణ్యాన్ని నివాసయోగ్యంగా అనుగ్రహించిన లలితాదేవి ఆలయం పాలరాతి తోరణాలు, విశాలమైన మండముతో నిత్యము జనసందోహంతో అమ్మవారి పూజలతో కళకళలాడుతూ ఉంటుంది. ఆలయ ద్వారం వద్ద మనోహరంగా ఏనుగు విగ్రహములు తాపడం చేయబడి ఉంటాయి. దేవిని లలితాదేవి శక్తిపీఠంగా, లింగధారిని శక్తిగా పిలుస్తారు. సోమవారం వచ్చి శుక్లపక్ష పాడ్యమి రోజు పెద్ద సంఖ్యలో భక్తులు చక్రనారాయణ తీర్థమందు స్నానం చేసి లలితాదేవిని దర్శించిన వారు చేసిన పాపములు తొలగిపోవునని నమ్మకం. మరియొక కథనము ప్రకారము బ్రహ్మ మరియు లలితాదేవి దేవాసుర సంగ్రామములో అసురులను నిర్జించుటకు అవతరించినట్లుగా చెపుతారు. చక్రతీర్థానికి పక్కనేకల ఆలయాన్ని భూతేశ్వరాలయం అంటారు. గయుడు అనే రాక్షసుడు విష్ణుద్వేషంతో పరమశివుని గురించి తపస్సు చేశాడు. విష్ణువు ప్రత్యక్షమై వరం కోరుకో అనుగ్రహిస్తానన్నాడు. గయుడు కోపంతోనూ అహంకారంతోనూ తాను శివుని గురించి తపస్సు చేస్తున్నానని విష్ణువును కోరలేదని విష్ణువుకు వరమిస్తాను కోరుకో అన్నాడు. అసురుని అహంభావానికి శ్రీహరి మనసులో నవ్వుకుని గయాసురుడు తన చేతిలో మరణించేటట్టు వరమివ్వమని అడిగాడు. గయాసురుడు సరే అన్న వెంటనే విష్ణువు సుదర్శన చక్రంతో గయాసురుడిని మూడు భాగాలుగా నరికేవేశాడు. అందులో పాదములు పాదగయ గయలో, మధ్యభాగం నాభిగయ నైమిశారణ్యంలో, తలభాగం కపిలగయ బదరీనాథ్లో పడినవి. ఈ మూడు ప్రసిద్ధ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయని కథనం. ఇచ్చట గయాసురుని శరీరభాగం పడినచోట ఆలయ నిర్మాణం జరిగింది. దైవాన్ని భూతేశ్వరుడు అని వ్యవహరిస్తారు. త్రిగయలపై వేరే కథనము ప్రకారము అనగా గయాసురుని బ్రహ్మ, విష్ణు మహేశ్వరులు బ్రాహ్మణ రూపంలో గయాసురుని శరీరముపై యాగము చేయుచు యాగభంగము ఆగుటవలన గయాసురుడు వారికి ఇచ్చిన సంహరించినట్లు ఆతని
వాగ్దాన ప్రకారము కోరిక ప్రకారము యజ్ఞము చేయుటకు ఉపయోగించిన ఆతని శరీరము భాగములు పడిన బీహార్ రాష్ట్రం గయశిరోగయగా,
ఒరిస్సా రాష్ట్రం పూరీనందు నాభిగయగా, ఆంధ్రప్రదేశ్ పిఠాపురం నందు పాదగయగా ప్రసిద్ధి చెందినవి. మూడు క్షేత్రముల గురించి గయ సంపూర్ణ తీర్థయాత్ర ఒకటో భాగము కాశీయాత్ర నందు పూరీ జగన్నాథ్ చార్ ధామ్లలో ఒకటి మరియు పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి కథనంలో స్థలపురాణములందు వివరించబడినది. ఆలయంలో శివలింగం రూపు రోజుకు మూడుసార్లు ఉదయం బాల్యరూపంలో, మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఉగ్రరూపంలో, సాయాత్ర ఆరు గంటలకు సహజ శివలింగగా రూపాంతరం చెందుతుంది. శివలింగం అభిషేకించడానికి ప్రతిరోజూ భక్తులు వచ్చినప్పటికీ శ్రావణమాసంలో అధిక సంఖ్యలో దర్శిస్తారు. నైమిశారణ్య కొత్వాల్ రక్షకుడు అని పిలువబడు బాబా భూతేశ్వర్నాథ్ ఆలయ చరిత్ర ఎనభై ఎనిమిది వేలు మంది మహర్షుల
తపోభూమిగా అనుసంధానం కలిగి
పౌరాణికమైనది, పురాతనమైనది మరియు రహస్యమైంది కూడా. ఈ శివలింగం బ్రహ్మ స్థాపించాడని నమ్ముతారు. చక్రతీర్థంలో స్నానం చేసిన భక్తులు ఆలయానికి వచ్చి పూజలు చేస్తారు. ఇక్కడ కోరిన కోరికను భూతనాథుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడని నమ్ముతారు. నైమిశారణ్య మిశ్రీక్ స్థానిక ప్రజలలో నీంసార్, నింసార్ లేదా నింఖార్ అని పిలుస్తారు. మహావిష్ణువుకు చెందిన ఈ ప్రసిద్ధ హిందూ ఆలయం నైమిశారణ్యం నందు సీతాకుండ్ సమీపంలో ఉంది. పురాణాల ప్రకారం పన్నెండు మంది తమిళ సాధువులచే కీర్తించబడిన దివ్య ప్రబంధంలో విష్ణువు యొక్క నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాల్లో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయం గతంలో వివిధ సమయాల్లో పునరుద్ధరించబడి పునర్నిర్మించబడింది. ఆలయం మహావిష్ణువు స్వయంభూగా వెలసిన ఎనిమిది దివ్యక్షేత్రములందు ఒకటిగా ప్రసిద్ధి చెంది ఆలయంలో అతని అర్ధాంగి లక్ష్మితో పాటు స్థాపితమయ్యాడు. నైమిశారణ్యలో రుద్రకుండమని కుండం కలదు. ఈ కుండంలో నీటి అడుగున భూమిలో శివలింగం కలదని నమ్మేదరు. ఆశ్చర్యంగా ఇందులో శివునికి ఇష్టమైన మారేడుదళం వేస్తే గిరగిరా తిరుగుతూ నీటి అడుగుకు దిగుతుంది. పసుపు కాని, కుంకుమ కాని, విభూతి కాని నీటియందు వదలిన నిలువుగా నీటితో కలవకుండా ఒకధారలా నీటి అడుగుకు దిగుతాయి. పరిశుద్ధమైన మనస్సుతో ఫలములు నివేదనగా సమర్పించి నీటియందు వదిలితే అందులో ఒకటి లేదా రెండు పండ్లు మాత్రం గిరగిరా తిరుగుతూ పైకి వస్తాయి.
మిగిలిన పండ్లు నీటి అడుగుకు దిగిపోతాయి. శివుడు ఆనీటి అడుగున కలడు అనటానికి ఇంతకన్నాధారం ఏమి కావాలి? ఇటీవరకు పృథ్వీలో సంభవించిన నాలుగు యుగములలో ఒక్కొక్క యుగమునందు ఒక్కొ క్షేత్రమునకు ప్రాముఖ్యత ఉన్నది. సత్యయుగమునందులో నైమిశారణ్యము, త్రేతాయుగములో పుష్కర్, ద్వాపరలో కురుక్షేత్ర మరియు కలియుగం నందు గంగ పుణ్యతీర్థములైనవి. ఆ విధముగా నైమిశారణ్యము ప్రథమమైన సత్యయుగమునాటి పుణ్యక్షేత్రమైయున్నది. నైమిశారణ్యములో విష్ణుమూర్తి ప్రథమంగా సత్యనారాయణ వ్రతకథ బ్రహ్మర్షి నారదునికి తెలిపాడు. వ్రతకథ సాధారణంగా పౌర్ణమినాడు స్నేహితులు మరియు బంధువులతో సులభముగా ఆచరించతగిన సత్యనారాయణ వ్రతకల్పమునందు భాగము. పిమ్మట సత్యనారాయణ వ్రతకథ వేదవ్యాసుని వలన సూతమహర్షికి వారి నుండి శౌనకాది మహర్షులకు చెప్పబడింది. ద్వాపరయుగం చివరిలో శౌనక మహర్షితో సహా అందరు మహర్షులు సప్తఋషులను మానవులు కలియుగమునందు ఏ వ్రతము చేసిన కష్టముల నుండి విముక్తి పొండేదరో తెలుపమనగా వారు సత్యనారాయణ వ్రతకథ తెలిపినారు. వేదవ్యాసుడు వేదములను నాలుగు ప్రధాన భాగములుగా, ఆరు శాస్త్రములుగా మరియు పద్దెనిమిది పురాణములుగా విభజించి పురాణములుగా తయారుచేసి జైమిని ఋషి తదితర మునులకు బోధించిన ప్రదేశము నైమిశారణ్యం. వ్యాసుడు శ్రీమద్భాగవతమును మరియు పురాణములను తన శిష్యులైన జామిని, శుకదేవ్, వైశంపాయనుడు, సూతుడు మరియు అంగీరసుడు అనువారికి బోధించినాడు. వ్యాసగద్దెనందు సుమారు ఐదు వేల వంద సంవత్సరముల వయస్సు కలిగిన పెద్దమర్రి వృక్షము కలదు. ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి ధ్యానము చేసేనవారు వారికిగల దీర్ఘవ్యాధుల నుండి విముక్తి పొందునట్లుగా ఆశీర్వదించబడెదరు అనినానుడి. మరియు సూతమహర్షి ఇచ్చటనే సత్యనారాయణ వ్రతకల్పమును శౌనకాది ఋషులకు బోధించినాడు. నైమిశారణ్యంలో సత్యనారాయణ వ్రతకల్పం చేసుకునిన సర్వశుభాలు కలుగుతాయని చెప్పబడింది. అన్ని ఆశ్రమాలలో మరియు త్రిశక్తిధామ్ నందు వ్రతం చేసుకునే అవకాశం ఉన్నది. పురాణగాథలో బలరాముడు నైమిశారణ్యమునందు ప్రాయశ్చిత కర్మలు నిర్వహించినట్లు తెలిపియున్నది. కురుక్షేత్ర యుద్ధముకు సన్నాహములు జరుగు సమయములో బలరాముడు కౌరవులు, పాండవులు ఇరువురికి మద్దతు తెలుపక తటస్థంగా ఉండాలని నిశ్చయించుకుని తీర్థయాత్రలమిషతో బయలుదేరి నైమిశారణ్యం చేరగా మునులు అందరూ సత్సంగంలో ఉండి బలరాముని చూసి అందరూ లేచి నమస్కరించారు. సభకు ఆచార్యపీఠాన్ని ఆలంకరించిన వారు లేవకూడదు కనుక ఆస్థానంలో ఉన్న రోమహర్షుడు అనుఋషి లేవలేదు. అట్లు చేయుట ఆవిధేయతగా భావించి సహించలేక బలరాముడు రోమహర్షుని శిరస్సు ఖండించాడు. ఋషిని నిర్జించినందువలన కలిగిన బ్రహ్మహత్యాదోషానికి బలరాముని ప్రాయశ్చిత్తం చేసుకోమని తెలిపారు ఋషులు. బలరాముడు ప్రాయశ్చిత్తం వారినే నిశ్చయింపమని కోరాడు. వారు అక్కడ బల్వుడనే రాక్షసుడు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో జరుగు సమావేశాలు భగ్నపరుస్తున్నాడని వాడిని సంహరించి, తరువాత పన్నెండు మాసములు బ్రహ్మవర్తంలోని తీర్థాలు సేవిస్తే బ్రహ్మహత్యాపాతకం నుంచి విముక్తుడవుతావని తెలిపారు. బలరాముడు పౌర్ణమి రోజు నల్లని పర్వతాకారంలో అతిభయంకరంగా విజృంభించిన బల్వలుడుని తల తనగదతో వ్రక్కలు చేశాడు. వాడు భయంకరంగా అరుస్తూ నేలకొరిగారు. మునులందరూ మంత్రజలం చల్లి బలరాముని ఆశీర్వదించారు. అప్పుడు బలరాముడు ఇకనుండి రోమహర్షుని తనయుడు సూతుడు వారికి పురాణ ప్రవచనం చేస్తాడు అని తెలిపి సూతునికి దీర్ఘాయువు, బలము, ఇంద్రియపటుత్వము ప్రసాదించాడు.
మునులు అందరూ ఆ ప్రతిపాదనకు అంగీకరించి బలరాముడిని వైజయంతిమాలతో సత్కరించి పంపారు. సూతమహర్షి ఇచట శౌనకాది ఎనభై ఎనిమిది వేలు మంది మహర్షులకు ఉపదేశములు ఇచ్చినాడు. పాతాళలోకమునకు చెందిన మైరావణుని ఓడించిన పిమ్మట ఇచ్చటనే హనుమంతుడు ఉద్భవించినాడు. మహిమాన్వితమై రామలక్ష్మణులు తన భుజస్కంధములపై ధరించిన హనుమంతుని రాతిచెక్కుడు విగ్రహము కలదు. దక్షిణదిక్కువైపు తిరిగిన హనుమంతుని విగ్రహము ఇచ్చట ఉండుటవలన దీనిని దక్షిణేశ్వర్ అని పిలిచెదరు. నైమిశారణ్యంనందు తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశాలలో త్రిశక్తి ధామం ముఖ్యమైనది. గోమతీనది వద్ద సుమారు రెండు ఎకరముల విస్తీర్ణంలో త్రిశక్తి ధామం నిర్మించబడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం వద్దనున్న వీరంపాలెం గ్రామం శ్రీ బాలా త్రిపురసుందరి పీఠం వారి ఆధ్వర్యంలో వివిధ దేవతామూర్తుల సుమారు రెండు వందల యాభై ఆలయముల ప్రాంగణం త్రిశక్తి ధామం. ఆలయములు ఉదయం ఆరు నుండి సాయంత్రం ఆరు వరకు తెరచి ఉంటాయి. ఆలయములు అన్నియు దర్శించుటకు సుమారుగా రెండు నుండి మూడు రోజులు పడుతుంది. త్రిశక్తి ధామన్నకు సంబంధించిన ఆంధ్రాశ్రమం యాత్రికులకు వసతి మరియు భోజన సౌకర్యములు లభ్యం. వీటితో పాటుగా నైమిశారణ్యమునందు సీతాకుండ్, సీత స్నానము చేసిన చోటు, బాలాజీ ఆలయం, దశాశ్వమేధ ఘాట్, నారద మరియు సరస్వతి ఆశ్రమం ఉన్నాయి. నైమిశారణ్యంలో అన్ని ప్రదేశాలు, ఆలయాలు చూడటానికి ఐదు రోజుల వ్యవధి అవసరం. కావున యాత్రికులు తమ యాత్రలో ఐదు రోజులు నైమిశారణ్యంలో గడపాలని, కాలుష్యానికి దూరంగా ప్రశాంతమైన అటవీ ప్రాంతంలోని దేవాలయాలు, వివిధ ప్రాంతాలను దర్శిస్తూ తీరికగా గడపాలని, ఆదివ్యక్షేత్రాన్ని దర్శించడం ద్వారా పుణ్యంతోపాటు జీవితకాలంలో మంచి అనుభూతిని పొందాలని కోరుతున్నాం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.